హాయ్ hello అందరికీ నమస్తే అన్న. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారని అనుకుంటున్నా. ఏమి లేదన్నా, పొద్దు పొద్దున్నే టమోటాలు కోసినాం కదన్నా, అవి పొద్దున్నే మార్కెట్ తీసుకొని వచ్చినాం. మీరు కూడా చూడాలని ఈ తెల్లవారుజామునే లేచిన వీడియో ప్రతి ఒక్కరు చూడాలని వీడియో పెడుతున్నా అన్న. ఏమి లేదన్నా, టమోటాలు తీసుకొచ్చిన వాళ్ళంతా ప్రతి ఒక్కరు ఈ మార్కెట్ యార్డ్కి తీసుకొచ్చారన్న. మా పులివెందులో ఉన్న మార్కెట్ యార్డు వీడికి వచ్చి తీసుకుపోతారన్న. మన తెచ్చి అన్న వెయిట్ చేశాడు, లాస్ట్కి ఒకరు తీసుకుపోయారు. అన్నీ కలిసి ఒక్కొక్క బాక్సు 550 రూపాయలతో పోయినాయన్న. ఈ అన్ననే మన టమోటాకాయలు తీసుకుని ఉన్నాడు. ఆ అన్ననే అన్నీ గ్రేడింగ్ చేసుకుంటున్నాడు. చిన్న కాయలన్నీ పక్కకు పడేస్తున్నారు, పెద్ద కాయలన్నీ పైన పెట్టుకుంటున్నాడు అన్న. ఇదే అన్న. ఇప్పుడు చూద్దాం ఇక్కడ ఏ దొరుకుతాయో అన్నీ మీ అందరికి చూపిస్తా అన్న. చూస్తా ఉండండి అంతే, పక్కకు మాత్రం పోకండి. నో కొంతమంది చూసిన వాళ్ళు చూసి అట్లా సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఇంత కష్టపడి వీడియో తీస్తున్నా కదా, కొంచెం అన్న సపోర్ట్ చేస్తే నేను కూడా ఇంకా ఇట్లాంటి వీడియోస్ ఎన్నెన్నో చేయాలని నాకు కూడా మనసు ఒప్పుతుందన్న. చూడండి అన్న. అలాగే పోతా ఉంటా అంటే ఈడ టమోటాలు ఇంకా అమ్మడిపోలేదని చూస్తూ ఉన్నారన్న. దిక్కులు దిక్కులు చూస్తున్నారు, దిక్కులు దిక్కులు చూచే ఆడ ఎవరు కొనరన్న. స్వామి తలకాయ నొప్పి. ఈడ పుట్టగొడుగులు 5 కలిసి 500 అంట, తీసుకోండి అన్న. కేజీ 100 రూపాయలంట. అబ్బా అబ్బా, ఒకటి ఒక కేజీ ఓ ప్యాకెట్. మార్కెట్లో ఏం కావాల్సి అన్నీ ఉంటాయన్న. ఈ ఎర్రగడ్డల కాడ వచ్చిందా అన్న, ఎర్రగడ్డల కాడకు వచ్చిన 200 అంట ఎత్తు. అందుకే అన్న తీసుకుందామని వచ్చిన 10 కేజీలు ఎత్తు అంటే మన బయట ఆ కేజీ కొద్ది తీసుకుంటే ఎంత అవుతుందో మనకే తెలియదన్నా. కూర్చోనే కొత్తిమీర కనపడింది, కొత్తిమీర పక్కనే నిమ్మకాయలు ఉన్నాయన్న, నిమ్మకాయలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఎన్ని కావాల్సిన తీసుకోవచ్చు అన్న. నా విన్నపం ఏం లేదన్నా, ఎక్కడెక్కడో వ్యాపారస్తుల దగ్గర తీసుకునే బదులు పొద్దు పొద్దున్నే రైతులందరూ వచ్చారన్న. రైతుల దగ్గర తీసుకుంటే కొంచెం వాళ్ళన్నా మంచిగా హ్యాపీగా ఉంటారు కదన్నా. రైతుల దగ్గరకు వచ్చి ప్రతి ఒక్కరు తీసుకోవాలని నా చిన్న కోరిక అన్న. జై జవాన్ జై కిసాన్.